హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ప్రెగ్నెంట్ వాళ్ళందరికీ కామన్గా ఉండే డౌట్, pregnancy వాళ్ళు చికెన్ తీసుకోవచ్చా, చికెన్ తీసుకోవటం వల్ల అబార్షన్ అవుతుందా, లేకుంటే వేడి చేస్తుందా, ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి కదా. చికెన్ తీసుకుంటే ప్రెగ్నెన్సీలో లాభమా నష్టమా అనే టాపిక్ మనం ఈరోజు క్లియర్గా మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఫుడ్ గురించి ఒక్కొక్కళ్ళ వర్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో అసలు టోటల్గా నాన్ వెజ్జే తీసుకోకూడదు అని చెప్పి ఒకళ్ళ వర్షను, కొంతమంది ఏమో వెజ్ ఫుడ్లో ఏముంటుంది, నాన్ వెజ్ తీసుకోకపోతే బలం ఉండదు ప్రెగ్నెన్సీలో అనేది కొందరు వర్షను. యాక్చువల్గా ఏంటి అంటే మనకి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉంటే దానిలోనే కొంచెం హెల్తీగా న్యూట్రిషియస్ ఫుడ్ని మనం వెజ్లో అయినా ప్రోటీన్ ఫుడ్, నాన్ వెజ్లో అయినా ప్రోటీన్ ఫుడ్, మీ చాయిస్ అనేది మీరు హ్యాపీగా ఎంచుకోవచ్చు. అదే చికెన్ విషయానికి వస్తే చికెన్కి చాలామంది అనుకునేది చికెన్ తింటే వేడి చేస్తుంది, అబార్షన్ అయిపోతుందని చెప్పి చాలామంది అనుకుంటారు. సో ప్రెగ్నెన్సీలో చికెన్ తినటం వల్ల మనకి ఉపయోగాలు తెలిస్తే ప్రెగ్నెన్సీలో మనం చికెన్ ఎందుకు తీసుకోవాలి అనేది తెలుస్తుంది. మెయిన్గా చికెన్ అనేది లీన్ ప్రోటీన్. మనకి మటన్తో పోలిస్తే చికెన్ కొంచెం ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చికెన్లో ఫ్యాట్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి బాడీకి ప్రోటీన్ వస్తుంది అండ్ ఫ్యాట్ అనేది తక్కువగా వెళ్తుంది. ఇంకొకటి చికెన్లో ఫోలేట్ కూడా ఉంటుంది. జనరల్గా మనం ఫస్ట్ 3 మంత్స్లో అబార్షన్ రిస్క్ ఎక్కువ ఉంటుంది చికెన్కి అని అనుకుంటారు, కానీ ఈ ఫోలేట్ ఏంటి బేబీకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా కాపాడుతుంది. సో ఆ రకంగా ఉపయోగం. మనం ఇంకా 4th month నుంచి pregnancy వాళ్ళందరికీ ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటాం. చికెన్లో ఏంటి ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. సో మనకి ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. కాబట్టి pregnancy వాళ్ళు భయపడకుండా హ్యాపీగా చికెన్ తీసుకోండి. అండ్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయండి చికెన్లో. కాకపోతే ఫిష్కు ఉన్నంత మోతాదులో ఉండదు, కానీ బేబీ బ్రెయిన్ గ్రోత్ కావాల్సిన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా కొద్ది మోతాదులో ఉంటాయి చికెన్లో. సో ప్రెగ్నెన్సీలో హ్యాపీగా చికెన్ తీసుకోవచ్చు. చికెన్ ఎప్పుడు ప్రమాదం అనే విషయానికి వస్తే చికెన్ ఏంటి బాగా బాయిల్ చేసి అంటే బాగా మంచిగా ఉడకబెట్టి తీసుకుంటేనే దానిలో ఉన్న ప్రోటీన్ మన బాడీకి మంచిగా అందుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చికెన్ ఉడికి ఉడకకుండా రాగా తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మంచిగా ఉడికించకుండా తీసుకున్నప్పుడు దానిలో బ్యాక్టీరియా, సాల్మోనెల్లా అనే రకమైన బ్యాక్టీరియా మెయిన్గా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. దానివల్ల మనకేంటి ఫుడ్ పాయిజనింగ్ ఒకటి, స్టమక్ పెయిన్, వామిటింగ్స్, డయేరియా, అంతేకాకుండా ఒక్కొక్కసారి మిస్క్యారేజెస్, అబార్షన్స్ అయ్యే రిస్క్ కూడా ఉంటుందన్నమాట. సో చికెన్ని ప్రాపర్గా ఉడికించి తీసుకోండి.
హాఫ్ బాయిల్డ్గా పూర్తిగా ఉడకకుండా ఉన్న చికెన్ని ఎప్పుడు కూడా తీసుకోవద్దు. అంటే కంటామినేషన్ లేకుండా చూసుకోండి. ఇంకొకటి, బాగా ప్యాక్డ్ ఫుడ్స్ పెట్టేసేసి ఫ్రీజర్లో పెట్టిన చికెన్ కూడా తీసుకోవద్దండి. ఫ్రెష్గా ఉన్న చికెన్ని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే బాగా డీప్ ఫ్రైడ్ చికెన్ని తీసుకున్నప్పుడు ఏంటి అంటే దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. అంటే బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. సో బాగా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కూడా మంచిది కాదు. ఇంకా బేకరీస్లో ఉండే ఈ పఫ్స్, బర్గర్స్, లేకుంటే మనకి ప్రిజర్వేటివ్స్ ఉండే ఈ వింగ్స్, KFC type ఇలాంటివి కూడా ప్రిజర్వేటివ్స్ ఉంటాయండి. అలాంటివి మాత్రం ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. మీరు ఫ్రై తినాలి అనుకుంటే అకేషనల్గా, అంటే ఓన్లీ రేర్గా మాత్రమే ఇంట్లోనే తయారు చేసుకొని ప్రిజర్వేటివ్స్ ఏమి లేకుండా తీసుకోండి. అదర్వైజ్ బాగా కుక్కుడు ఉడికించిన చికెన్ మాత్రమే తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్గా ప్రెగ్నెన్సీలో ఏంటి డైజెషన్ అనేది తగ్గుతుంది. సో డైజెషన్ తగ్గుతుంది కాబట్టి బాగా స్పైసెస్ కానీ బాగా డీప్ ఫ్రైడ్ కానీ నాన్ వెజ్ తీసుకున్నప్పుడు డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి బాగా స్పైసీగా తీసుకోకుండా మీడియంగా తీసుకోండి. చికెన్ని వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మోడరేట్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి బ్రాయిలర్ చికెన్ తీసుకోవటం కంటే నాటుకోడి తీసుకుంటే ఇంకా మంచిది. సో ప్రెగ్నెన్సీ వాళ్ళు భయపడకుండా హ్యాపీగా చికెన్ తీసుకోవచ్చు. చికెన్ తీసుకోవటం వల్ల అబార్షన్ అవుతున్నది అన్న దాంట్లో వాస్తవం లేదు. కాకపోతే చికెన్ని బాగా ఉడికించి మాత్రమే తీసుకోండి. బాగా డీప్ ఫ్రైడ్, ప్రిజర్వ్ చేసిన అండ్ ప్రిజర్వేటివ్స్ ఉన్న చికెన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేసేసేయండి. ఓకేనా? Thank.